Hi everyone, Andhra Kitchen Telugu ఛానల్కి స్వాగతం. ఈరోజు చికెన్ ఫ్రాంకీస్ ఎలా చేయాలో చూద్దాము. దానికి కావాల్సిన పదార్థాలు: ఒక కప్పు గోధుమ పిండి, ఒక కప్పు మైదా, ఒక కప్పు చికెను, కొత్తిమీర, గ్రీన్ చిల్లీ, ఇది టమోటో సాసు. అలాగే ఈ గ్రీన్ చిల్లీ కొత్తిమీర వేసి చిల్లీ సాస్ కూడా తయారు చేసుకోవాలి. ఇప్పుడు ప్రాసెస్లోకి వెళ్దాము. ముందుగా కట్ చేసి పెట్టుకున్న చికెను ఒక మిక్సీ జార్లో తీసుకొని బాగా మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. ఇప్పుడు చికెను మెత్తగా ఇలాగ వచ్చేసింది. దీన్ని ప్రిపేర్ చేసుకుందాం. ఇప్పుడు చిల్లీ సాస్ ప్రిపేర్ చేసుకుందాము. దానికి ఒక కప్పు కొత్తిమీర వేసుకొని 2 గ్రీన్ చిల్లీస్ కట్ చేసి దాంట్లో వేసి కొద్దిగా సాల్ట్ కూడా అందులో వేసుకొని అన్ని మెత్తగా చట్నీలాగా మిక్సీకి వేసుకోవాలి. గ్రీన్ చిల్లీ సాస్ రెడీ అయిపోయింది. ఇందులో ఒక 3-4 డ్రాప్స్ లెమన్ జ్యూస్ పిండుకొని దాంట్లో కొద్దిగా ఇంకొంచెం సాల్ట్ కలిపి అంతా ఒకసారి మిక్స్ చేసుకోవాలి. అంతే, ఇదే గ్రీన్ చిల్లీ సాసు. ఒక కప్పు గోధుమ పిండి, ఒక కప్పు మైదా, దానికి సరిపడిన సాల్ట్ కొంచెం వేసి దానిలోని వాటర్ పోసి కొంచెం డ్రైగా, గట్టిగా, మరీ స్మూత్గా కాకుండా కొంచెం గట్టిగా చపాతీ పిండిలాగా కలిపి పక్కన ఉంచుకోవాలి. మనం తీసుకున్న పిండిని ఇలాగ కలుపుకోవాలి. బాగా డ్రైగా ఉండాలి, నానకుండా ఉండాలి. తర్వాత పిండి కలిపేటప్పుడు మనం ఎలాంటి ఆయిల్ కానీ వేరే బటర్ కానీ యూజ్ చేయకుండా లైట్గా వాటర్ వేసి కొంచెం గట్టిగా ఉండేటట్టుగా కలిపి వెంటనే పలచని చపాతీలాగా చేసుకోవాలి. ఇలా చపాతీలన్నీ కూడా పలచగా, మనకి ఎంత పలచగా వస్తే అంత పలచగా చేసుకొని ముందు స్టవ్ ఆన్ చేసుకొని ఒక ప్యాన్ పెట్టి ముందు మనం పలచగా చేసుకున్న ఈ చపాతీలని రెండు వైపులా ఆయిల్ లేకుండా కొద్దిగా లైట్గా కాల్చి పక్కన పెట్టుకోవాలి. వీటిని చపాతీని ఆయిల్ లేకుండా రెండు వైపులా అవి పొంగకుండా లైట్గా ఇలాగ కాల్చి పక్కన పెట్టుకోవాలి. ఇలా టూ సైడ్స్ ఇలా కాలితే సరిపోతుంది. ఇలా తీసి పక్కన పెట్టేసుకొని అన్నీ అలాగే కాల్చుకోవాలి.
ఇప్పుడు ఫ్రాంకీలోకి లోపల పెట్టే chicken ఎలా చేయాలో చూద్దాము. దానిలోకి కొంచెం ఆయిల్ అయితే సరిపోతుంది. ఒక స్పూన్ ఆయిల్ వేసి, ఆయిల్ వేడైన తర్వాత మనం మెత్తగా గ్రైండ్ చేసి పెట్టుకున్న chicken ఇందులో వేసుకోవాలి. చికెన్లో నుంచి లోపల నుంచి వాటర్ అంతా బయటకు వచ్చేదాకా బాగా వేయించుకోవాలి. chicken కొంచెం కలిపి దానిలో దానికి సరిపోయినంత సాల్ట్ వేసి ఒకసారి బాగా కలుపుకొని ఒక 2 నిమిషాలు మూత పెట్టుకుంటే చికెన్లో నుంచి వాటర్ అంతా వచ్చేసి బాగా ఉడికిపోతుంది. 2 నిమిషాలు వెయిట్ చేద్దాం. చికెన్లో నుంచి వాటర్ వచ్చి chicken అంతా బాగా ఉడికిపోతుంది. ఇంకొక 2 నిమిషాలు కూడా మూత పెట్టి ఈ chicken అంతా ఉడికించుకుందాం. chicken ఆల్మోస్ట్ ఉడికిపోయింది. దాంట్లో మనం కొద్దిగా కారము, కొంచెం పెప్పర్ పొడి, కొంచెం జీరా పొడి, కొంచెం గరం మసాలా పొడి అన్నీ వేసి బాగా కలుపుకోవాలి. కట్ చేసి పెట్టుకున్న కొంచెం ఉల్లిపాయలు, కొద్దిగా కొత్తిమీర వేసి బాగా కలిపి స్టవ్ ఆపేసి పక్కన పెట్టుకోవాలి. మనకి ఫ్రాంకీస్లోకి పెట్టేదానికి chicken రెడీ అయిపోయింది. ఫ్రాంకీస్ ఎలా చేస్తామో చూద్దాం. మనం పల్చగా చపాతీలు చేసి రెండు వైపులా కాల్చి పెట్టుకున్న వీటిలోకి ఫ్రాంకీస్ ఎలా చుట్టాలో చూద్దాము. ముందుగా ఒక స్పూను టమోటో కెచప్ వేసి బాగా స్ప్రెడ్ చేసుకోవాలి. తర్వాత ఒక స్పూను చిల్లీ సాస్ కూడా వేసి బాగా ఇలాగే అంతా చపాతీ అంతా స్ప్రెడ్ చేసుకోవాలి. ఇప్పుడు మనం ప్రిపేర్ చేసుకున్న ఈ chicken ఇందులో మిడిల్లో పెట్టి చుట్టూ ఇట్లాగంతా పెట్టేసుకొని ఇలాగా చుట్టుకొని పక్కన పెట్టుకోవాలి. అలాగే అన్ని చపాతీలు కూడా పెట్టేసుకోవాలి. chicken పెట్టి ఇలా ఫ్రాంకీస్ లాగా చుట్టుకున్నాం కదా. ఫైనల్గా ఇప్పుడు ప్యాన్ ఒకటి పెట్టుకొని కొంచెం బటర్ వేసి చుట్టుకున్నటువంటి ఈ ఫ్రాంకీస్ వేసి ఇలా రివర్స్లో పెట్టి లైట్గా రెండు వైపులా కాల్చుకోవాలి. రెండు వైపులా, రెండో వైపు కూడా తిప్పి ఇలాగా ఒక 2 నిమిషాలు బ్రౌన్గా వచ్చే వరకు వేయించుకొని పక్కన పెట్టుకోవాలి. ఫ్రాంకీస్ని ఇట్లా రెండు వైపులా లైట్గా బటర్ వేసి కాల్చి పక్కన పెట్టుకోవాలి. చికెన్ ఫ్రాంకీస్ రెడీ అయిపోయినవి. ఇవి టమాటో సాస్ తోటి, చిల్లీ సాస్ తోటి తింటే బాగుంటుంది. ఈవినింగ్ స్నాక్స్గా కూడా తినొచ్చు. Thank you.